హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. సో క్యాబినెట్ మీటింగ్లో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు డేట్ అయితే ప్రకటించారండి. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోలో మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఈ యొక్క వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో క్యాబినెట్ మీటింగ్లో ఏం చెప్పారు, అలాగే మనకు ఎప్పటి నుంచి డబ్బులు ఖాతాల్లోకి పడబోతున్నాయి, సో ఈసారి మనకు ఎవరెవరికి వస్తాయో కూడా కంప్లీట్గా అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఎంతో ప్రతిష్టాత్మకంగా మేము అధికారంలోకి వస్తే మేము అమలు చేస్తాము అని చెప్పి ప్రకటించినటువంటి, అంటే హామీ ఇచ్చినటువంటి పథకమే మనకు ఇప్పుడు అన్నదాత సుఖీభవ. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కింద మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పారండి. సో కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తామంటే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం పద్నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. సో టోటల్గా చూసుకుంటే ఇరవై వేల రూపాయలు అయితే ఒక్కొక్క రైతు ఖాతాలోకి అయితే వేయబోతున్నారన్నమాట. సో అందులో భాగంగానే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్లో మనకైతే శుభవార్త అయితే చెప్పారనమాట. సో ఈ యొక్క శుభవార్త ఏంటి పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే, సో మనకు ఈ రోజున క్యాబినెట్ మీటింగ్ అయితే నిర్వహించారండి. సో ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్లో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సో మంత్రివర్గ సమావేశంలో మనకైతే గుడ్ న్యూస్ చెప్పారండి. సో గతంలో చూసుకున్నట్లయితే మనకు ఆ ఏపీ అసెంబ్లీలో అయితే మనకు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను బడ్జెట్ రూపంలో అయితే కేటాయించారు. సో నాలుగు వేల ఐదు వందల రూపాయల బడ్జెట్లో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే దీన్ని ప్రకటించింది అనమాట, ప్రతిపాదించింది. ఇప్పుడు ఈ బడ్జెట్ అంతా కూడా రైతుల ఖాతాలకు విడుదల చేసేందుకు సరైన టైం కోసం అయితే ఎదురు చూస్తున్నట్లయితే ప్రకటించారు. అందులో భాగంగానే ఈ క్యాబినెట్ మీటింగ్లో చాలా అంటే చాలా ప్రాముఖ్యంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు ఒక్కొక్క రైతు ఖాతాలోకి ఏడు వేల రూపాయల చొప్పున అయితే విడుదల చేయబోతున్నారు. సో ఎందుకనంటే రాష్ట్ర ప్రభుత్వం వాటా పద్నాలుగు వేల రూపాయలు, అందులో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి తొలి విడత కింద ఏడు వేల రూపాయలు, రెండో విడత కింద ఏడు వేల రూపాయలు, సో టోటల్గా పద్నాలుగు వేల రూపాయలు అయితే విడుదల చేయాల్సి ఉండగా ఇప్పుడు తాజాగా ఆ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు మంత్రివర్గం ఆమోదించడంతో మార్గం సుగమమైందన్నమాట. సో ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ నెలలో అంటే డిసెంబర్ నెలలో గ్రామ సభలు అయితే నిర్వహిస్తున్నారండి. సో ఈ యొక్క గ్రామ సభలు అనేది నిర్వహించిన తర్వాత ఈ యొక్క గ్రామ సభల్లో మనకు ఆ సంబంధిత అర్హులను గుర్తించే పనులు అయితే పడతారన్నమాట. సో గతంలో మీకు రైతు భరోసా పథకం కింద డబ్బులు వస్తూ ఉంటే నో ప్రాబ్లం. ఇన్ కేస్ ఒకవేళ రాకుండా కొత్తగా కనుక అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం మీరు ఆధార్ కార్డుకి మీరైతే ఈ యొక్క పట్టాదారు పాస్బుక్ని లింక్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఆ యొక్క లింక్ పేరే వెబ్ ల్యాండింగ్ అనమాట. సో ఈ యొక్క వెబ్ ల్యాండింగ్ అనేది ఎవరైతే చేసుకుంటారో సో వారికి మాత్రమే, గుర్తుపెట్టుకోండి, వెబ్ ల్యాండింగ్ అనేది ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈసారి అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే పడతాయి. సో గతంలో మీకు రెగ్యులర్గా ఈ యొక్క రైతు భరోసా డబ్బులు పడుతూ ఉంటే మాత్రం ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. అలాగే కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు ఆ యొక్క లింక్తో పాటు ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ కూడా అయితే లింక్ చేసుకోవాలన్నమాట. సో ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ను కూడా లింక్ చేసుకుంటే మాత్రమే మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పినట్టుగా మనకు రైతు భరోసా డబ్బులు అయితే ఖాతాల్లోకి అయితే పడడం జరుగుతుంది అనమాట. మనకు కొత్త మార్గదర్శకాలు అయితే విడుదల చేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేస్తారనమాట. అయితే దీనికి సంబంధించి ఈ డిసెంబర్ మాసంలోనే గ్రామాల్లో గ్రామ సభలు అయితే నిర్వహిస్తారండి. సో ఈ యొక్క గ్రామ సభలు నిర్వహించినప్పుడు రైతులకు ఏవైనా అభ్యంతరాలు ఉంటే అప్పుడైతే వాళ్ళు నోట్ చేసుకుంటారనమాట. సో మొత్తంగా ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు అనేది సమృద్ధిగా పడ్డాయి. సో వర్షాలు సమృద్ధిగా పడడంతో రైతులందరూ కూడా పనులు అయితే స్టార్ట్ చేశారు. సో ఈ యొక్క పెట్టుబడి సాయంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకి డిసెంబర్ మాసంలోనే ఈ గ్రామ సభలు అనేది కండక్ట్ చేసి సో అనంతరం రైతుల ఖాతాలకు డబ్బులు అయితే విడుదల చేస్తారండి. సో అదేవిధంగా మనకి ఇప్పుడు కొత్తగా మనకు కొత్తగా రూల్స్ కూడా అయితే విడుదల చేస్తున్నారన్నమాట. అంటే విధి విధానాలు అయితే ఖరారు చేస్తున్నారు. ఈ యొక్క విధి విధానాలు ఖరారు చేసినటువంటి తర్వాత మనకు అర్హులు అనర్హుల లిస్టులు కూడా అయితే విడుదల చేస్తారండి. సో టోటల్గా గతంలో మీకు ఈ యొక్క రైతు భరోసా పథకం కింద డబ్బులు వస్తూ ఉంటే ఇప్పుడు కూడా మీకు రెగ్యులర్గానే డబ్బులు అయితే వస్తాయి. అయితే కొన్ని మార్పులు అయితే చేస్తారండి. సో గతంలో మాదిరిగా కాకుండా ఈసారి ఏం చేస్తారంటే మనకు రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా రైతుకు ఉండాలి. సో రైతుకి రేషన్ కార్డుని లింక్ పెట్టారనమాట. సో ఈ యొక్క లింక్ అనేది ఉంటేనే, అంటే రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా రైతుకి ఉంటేనే ఈ యొక్క పథకానికి అయితే ఎలిజిబిలిటీ వస్తుంది. అలాగే నికరంగా ఎవరైతే వ్యవసాయం అయితే చేస్తారో, సో సాగు చేస్తారో అటువంటి వారికి మాత్రమే ఈసారి డబ్బులు అయితే పడతాయన్నమాట. సో ఫర్దర్గా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేటివి ఎప్పటికప్పుడు పొందాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.